హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Ammu Anu Tales. ఈరోజు rajahmundryలో ఉన్న kwary sivalayamకి అయితే మనం వచ్చేసామండి. ఈ ఆలయాన్ని రాజరాజ నరేంద్రుల వారు నిర్మించిన ఆలయం అంటండి. ఈ ఆలయాన్ని ఆసరా చేసుకొని కొంతమంది సిద్ధులు మునులు ఇక్కడ నివాసం ఉండేవారంటండి. క్రమేపీ ఈ ఈ ఆలయం కూడా శిథిలమైపోయిన తరువాత మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై ఒకటికి ముందు నూట యాభై సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేశారంటండి. ఈ గుడి ఇప్పుడు అయితే ఇలా ఉంది, కానీ మీరు పాత గుడిని చూస్తే చాలా ఆశ్చర్యపోతారు. ఇది సిరిసిరి మువ్వ అనే సినిమా షూటింగ్ ఇక్కడే జరిగింది. ఈ కొండని చూస్తే తెలుస్తుంది మీకు. ఆ గుడిలోకి వెళ్ళాక ఎంట్రన్స్లో ఫోటో అయితే ఉంటుంది, అది చూస్తే మీకు తెలుస్తుంది ఈ గుడి ఎలా ఉండేదో ఇప్పుడు ఎలా ఉన్నదన్నది మీకు తేడా తెలుస్తుంది. ఇక్కడ స్వామివారు శ్రీ కళ్యాణీదేవి సమేత సోమలింగేశ్వర స్వామిగా వెలిసారు. ఇక్కడ ప్రతిరోజు అభిషేకాలతో పాటుగా అమ్మవారికి కుంకుమార్చన కూడా జరుగుతుంది. ప్రతి సంవత్సరం వచ్చే వైశాఖ పౌర్ణిమ, శ్రావణ పౌర్ణిమ, ఆషాఢ పౌర్ణిమలో అమ్మవారికి విశేష పూజలు జరుగును. వాటితో పాటుగా ఘనంగా గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు చాలా బాగా జరుగుతాయండి. ఈ గుడి చాలా విశిష్టమైన గుడి అండి. rajahmundryలో శివాలయాలన్నీ పశ్చిమ ముఖాన్ని ఉంటే ఈ గుడి మాత్రం తూర్పు ముఖాన ఉంటుంది. ప్రతి శివాలయంలో అయ్యవారు అమ్మవారు వేరువేరు పీఠంలో ఉంటారు. కానీ ఈ శివాలయంలో మట్టుకి అమ్మవారు అయ్యవారు ఇద్దరు ఒకే పీఠకం మీద ఉంటారు. ఈ ఆలయంలో కార్తీక మాసంలో స్వామివారిపై సూర్యకిరణాలు అయితే పడతాయండి. కార్తీక మాసంలో స్వామివారికి విశేష పూజలతో పాటు ఈ గుడిలో జ్వాలా తోరణం అనే కార్యక్రమాన్ని కూడా చాలా వైభవంగా జరుపుతారండి. పెళ్లి కాని వారు ఈ గుడికి వచ్చి స్వామివారికి అభిషేకం, అమ్మవారికి కుంకుమార్చన చేస్తే త్వరగా పెళ్ళి అవుతుందని ఈ గుడి ప్రత్యేకత అండి.
ఉమ్.
ఈ రావి చెట్టు అంటే ఒక ఐదు ఆరు అడుగులు ఉండేది.
చిన్న ఆ.
అదన్నమాట.
డాడీ చెప్పేవారు అక్కడ ఎప్పుడు పాము ఉండేది, ఆ ఏలబడి ఉండేది అని తీసుకొచ్చారు ఒకసారి ఎప్పుడో.
పాము గంటకి ఏలబడి ఉండేది. అవును అవును, అది ఈ మొక్కే ఉండేది ఆ రావి చెట్టుని. ఇది కోరి అనమాట. ఈ కోరి గుడికి మొత్తం కోరి కింద పడగొట్టేసుకోపోయాడు.
ఉమ్, ఉమ్,
పడగొట్టేసుకోపో పడగొట్టించేసారు. పడగొట్టించేసి ఒక ఐదు ఆరు అడుగులు కూడా ఉండేదో లేదో తెలీదు.
ఉమ్,
అప్పుడు ఒక చెట్టుని, అది రావి చెట్టు అది ఉండేది. అక్కడ దాకా వచ్చిన తర్వాత నైట్ కల్లోకి వెళ్ళి అతనికి, నేను ఇక్కడ ఇలుస్తున్నాను, నేను నువ్వేమో నాకేమో గుళ్ళు లేకుండా చేసి నువ్వు కోరి అంతా తవ్వించేస్తున్నావా అని అన్నాడు. అని కల్లోకి వెళ్ళారంట శివయ్య.
ఉమ్, ఉమ్, ఉమ్,
వెళ్ళిన తర్వాత అతనికి జబ్బు కూడా ఏదో కుట్టి జబ్బు ఏదో కూడా వచ్చిందని అంతా తెలిసింది నాకు.
హ్మ్.
ఆ తర్వాత అలా జీర్ణించిపోయాడంట. ఆ బాబాయ్ దేవుడా నేను తప్పు అయిపోయిందని అతను ఒక ఐదారు అడుగులు వదిలేసాడు అనమాట.
హ్మ్.
వదిలేస్తే ఇదంతా గొయ్యే, తాడి చెట్టు లోతు, పై తాడి చెట్టు అంత పైన గుడి ఉండేది.
హ్మ్. అదే ఇప్పుడు ఫోటో చూపించారు కదా! అక్కడ అలా ఉంది.
ఆ మొక్క మొక్క కింద ఉండేది అంతే.
ఆ!
దానికి ఒక తాడు కట్టి.